ఇక నెక్స్ట్ ప్రోమోలో వేదవతి, నిహారిక ఇద్దరు కూడా గుడి దగ్గర నుంచి శౌర్య, అక్షయ చదివే స్కూల్ దగ్గరికి వెళ్ళగా వాళ్ళిద్దరిని చూసి అక్షయ నానమ్మ అని దగ్గరికి వెళ్తుంది. శౌర్య మాత్రం ఈ అక్షయ మన మీద పగపట్టింది గ్రాని, ఆ చిక్కగా వాడు లేడు, వాడు నన్ను కొట్టాడు అని శౌర్య చెప్పడంతో నిహారిక, వేదవతి షాక్ అయిపోతూ చాలా కోపంగా తల్లి కూతుర్లు ఇద్దరు మమ్మల్ని మనశ్శాంతిగా ఉండనివ్వరే, దీని మొహం చూడాలంటేనే కంపరంగా ఉంది అని అక్షయాన్ని తిడుతూ శౌర్యని తీసుకుని వేదవతి, నిహారిక అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. దాంతో అక్షయ చాలా బాధపడుతూ ఇంటికి వెళ్ళగానే వెంటనే అవని అక్షయ లంచ్ బాక్స్ ఓపెన్ చేసి చూడగా భోజనం అంతా అలాగే ఉంటుంది. అక్షయ తినకపోవడంతో అది చూసిన అవని షాక్ అయిపోతూ తినలేదేంటమ్మా అని అడుగుతూ ఉంటుంది. అక్షయ సమాధానం చెప్పకుండా బాధపడుతూ ఉంటుంది. అవని మాత్రం అయితే నువ్వు ఇంకా నిన్న నీ బర్త్డేలో జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నావు అనమాట అని అవని అంటూ ఉంటుంది. ఇక తర్వాత అక్షయ ఒకతే కూర్చొని బాధపడుతూ ఉండగా సుజాత వెళ్ళి మీ అమ్మ ముందు చెప్పుకోలేంది ఏదో జరిగింది, ఈ పెద్దమ్మ దగ్గరైనా చెప్పమ్మా అని సుజాత అడగటంతో ఇక వెంటనే అక్షయ స్కూల్లో జరిగిన విషయాన్ని చెప్తూ ఉంటుంది. వేదవతి, నీ తల్లేమో తప్పు చేసి కూడా ఇంకా తలెగరేసుకొని తిరుగుతుంది, దానికి కొంచెం కూడా భయం భక్తి లేవు, నువ్వు కూడా ఇలాగే తయారవుతున్నావు అని వేదవతి అక్షయతో అంటూ ఉంటుంది. ఆ మాటలన్నీ కూడా సుజాతకి చెప్పడంతో సుజాత షాక్ అవుతూ చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ వేదవతి ఇంట్లో ఆస్తి పంపకాల గురించి మాట్లాడుకుంటూ ఉండగా వేదవతితో అమ్మ నా వాటా కూడా వేయండి, ఆ వాటాలో వచ్చే ఆస్తిని కానీ ఆభరణాలు కానీ డబ్బును కానీ అన్ని అవనికే ఇచ్చేయండి అని శ్రీకర్ చెప్పడంతో వేదవతి, ప్రసాదరావు ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి శ్రీకర్ అవని మీద ప్రేమతోనే అలా మాట్లాడా, లేకపోతే అవని మీద కోపంతో వేదవతి నిహారిక చెప్పిన మాటలన్నీ కూడా విని అలా తయారయ్యాడా అనేది రాబోయే ఎపిసోడ్స్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.